Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక గగన్ని అయితే బెయిల్ పేపర్స్ ఇచ్చి విడిపించిన తర్వాత శారద, భూమి ఇద్దరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. మరోపక్క ఇక ఏసీపీ నైని అయితే బయటికి వచ్చేసామని చెప్పేసి సంబరపడిపోవటం కాదు, ఇక ప్రతిరోజు వచ్చి సంతకం చేస్తూనే ఉండాలి అని చెప్పేసి అనగానే, చూడండి మేడం, కొన్ని కొన్ని రూల్స్ తెలియకుండా ఉండే అంత పిచ్చి వాళ్ళమైతే మేము కాదు అని చెప్పేసి కేపీ అయితే ఇక గగన్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్తూ ఉంటారు. మరోపక్క మీరా, ఏవండి ఎక్కడున్నారు మీరు? ఇంట్లో ఉన్న భూమి తప్పించుకొని బయటకు వెళ్ళిపోయింది. భూమికి సహాయం చేసింది మీరే కదా. భూమి అంటే చిన్నపిల్ల, తనకేమీ తెలీదు. మీరు ముందు ఇంటికి వస్తున్నారా రావటం లేదా అని అనగానే, ఇంకా బెయిల్ వచ్చేసిందన్న సంగతి తెలియదనుకుంటా. ఇప్పుడు నేను వెళ్తేనే భూమిని ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పేసి ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది అని చెప్పేసి, శారద, భూమి, గగన్ని మీరు తీసుకుని వెళ్ళండి, నాకు పనుంది అని చెప్పేసి ఇక వెంటనే కేపీ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. మరోపక్క భూమి, గగన్ ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా అలా పడిపోతూ ఉంటాడు గగన్ అయితే. ఇక ఒంటి మీద గాయాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక వెంటనే తన అన్నయ్యని అలా చూసి పూరి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అన్నయ్య, నువ్వు ఏ తప్పు చేయకపోయినప్పటికీ కూడా ఆ అపూర్వ కావాలని ఇదంతా చేసి ఉంటుంది. ఆ అపూర్వకు తప్పకుండా ఒక రోజు వస్తుంది, దాని పాపం పండుతుంది అని చెప్పేసి అనగానే, అయిపోయింది కదా, అన్నయ్య వచ్చేసాడు కదా, తప్పు చేసిన వాళ్ళు ఈరోజు తప్పించుకోవచ్చు, కానీ రేపో మాపో నిజమనేది ఎప్పటికైనా బయటపడుతుంది. ఆ రోజు నిజమైన శిక్ష అనేది వాళ్ళు తప్పకుండా అనుభవిస్తారు పూరి, నువ్వేమీ బాధపడొద్దు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే భూమి కూడా, అవును పూరి, ఆ అపూర్వ పాపం పండే రోజు అతి దగ్గరలోనే ఉంది. ఇదంతా కూడా అపూర్వ కావాలని చేస్తే మాత్రం అపూర్వను జైలుకు తీసుకుని వెళ్ళేదాకా నేను నిద్ర కూడా పోను అని చెప్పేసి భూమి కూడా అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఫ్రిడ్జ్లో నుంచి వెన్న తీసుకుని వస్తుంది శారద. ఇక వెంటనే ఇక పాపం పూరి కూడా ఏమీ తినలేదు, గగన్ గారు కూడా ఏమీ తినలేదు, మీరు వంట చేయండి, నేను ఆయనకి ఇక మొత్తానికి అయితే వెన్న రాస్తాను అని చెప్పేసేసి ఇక భూమి అయితే వెన్న రాస్తూ ఉంటుంది. అంతేకాకుండా వేడి నీళ్ళతోటి కాపురం అయితే పెడుతూ ఉంటుంది గాయాల దగ్గర. ఆ వేడి నీళ్ళ కాపురానికి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు గగన్. గగన్ అలా అరవటంతో ఒక్కసారిగా భూమి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇదంతా కూడా నా మూలనే కదండి, నా కారణం చేతే, నేను ఆ ఇంటి వారసురాన్ని కాబట్టి, ఆ ఇంటి వారసురాన్ని మీరు పెళ్లి చేసుకుంటారు అన్నారు కాబట్టే ఈరోజు మీకు ఇంత పెద్ద అవమానం జరిగింది. కాబట్టి అసలు నేనే అనేదాన్ని లేకపోయి ఉంటే ఎంత బాగుండేదో, నేను చచ్చిపోయినా సరిపోయేది. అప్పుడు ఆ ఇంటి కూతురు మీద మీరు ప్రే ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నా అనేవాళ్ళు కాదు, వాళ్ళకి గోల ఉండేది కాదు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు అని చెప్పేసి అనగానే, భూమి ఏంటా మాటలు, తెలుసో తెలియకో మనం ఒకరిని ఒకరం ప్రేమించుకున్నాం, దానికోసం ఒకరి ఒకరం లేకపోవటం ఏంటి? చూడు భూమి, ఎవ్వరేమీ అనుకున్నప్పటికీ కూడా మన ఇద్దరం ఒకరికొకరు మనసులు ఇచ్చుకున్నాం కాబట్టి మన ఇద్దరి మనసులో ఉన్న ప్రేమను ఏ ఒక్కరూ కూడా విడదీయలేరు అని చెప్పేసేసి ఇక గగన్ కూడా అంటూ ఉంటాడు. ఆ మాటలకు భూమి ఒక్కసారిగా గగన్ మీద పడి ఇక ప్రేమతోటి నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నారు, ఇక మిమ్మల్ని మాత్రం నేను ఆ ఏసీపీ నైని నుంచి అంత తొందరగా విడిపించలేకపోయాను, నన్ను క్షమించండి అని అంటూ ఉండగా, నిజం చెప్పాలి అంటే నువ్వు కరెక్ట్ టైంలో బెయిల్ తీసుకొని వచ్చావు కాబట్టి ఈరోజు ఇంట్లో ఈ రకంగా ఉన్నాను అని చెప్పేసేసి ఇక గగన్ అయితే అంటూ ఉంటారు. ఈ లోపల శారద భోజనం అయితే తీసుకొని వస్తుంది. తినరా నాన్న తిను అని చెప్పేసేసి వాళ్ళ అమ్మే గగన్ని కూర్చోపెట్టి ఇక గగన్కి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ అంటూ ఉంటాడు, బెయిల్ కోసం ఇక భూమి ఎంత తిరిగిందో భూమికి కూడా తినిపించమ్మా అని చెప్పేసి అనగానే అలాగే నాన్న అలాగే అని చెప్పేసి గగన్కి భూమికి తినిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అత్తయ్య మీరు కూడా తినండి అత్తయ్య అని చెప్పేసి అనగానే నేను తింటానమ్మా, తినకుండా ఎలా ఉంటాను, ముందు మీరిద్దరూ తినండి అని చెప్పేసి ఇక తినిపిస్తూ ఉంటే పెయిన్స్కి వాటికి ట్యాబ్లెట్ వేసి మీరు రెస్ట్ తీసుకోండి అత్తయ్య, ఆ అపూర్వను మాత్రం వదిలిపెట్టను, అపూర్వ సాక్ష్యాల కోసం ఈరోజు గగన్ గారు జైలుకు వచ్చారు, తెల్లారి సరికల్లా కూడా ఆ అపూర్వ జైల్లో ఉండాలి అని చెప్పేసి అనగానే అమ్మ భూమి, గగన్ మీద పంతంతో అపూర్వను జైలుకు పంపించే క్రమంలో నువ్వు మళ్ళీ కొత్త సమస్యలను ఏమీ కొని తెచ్చుకోవద్దమ్మా అని అనగానే లేదత్తయ్య, తప్పకుండా ఆ అపూర్వ పాపం పండే రోజు వస్తుంది, నేను వెళ్తాను, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని చెప్పేసి ఇక వెంటనే గగన్ని జాగ్రత్తగా ఉండమని చెప్పి అలా కన్నీళ్లు పెట్టుకుంటూ వదిలి రాలేక రాలేక అయితే ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి అపూర్వ అయితే భూమి మీద చెయ్యెత్తబోతూ ఉండగా అపూర్వ గట్టిగా అపూర్వ చేతిని గట్టిగా పట్టుకుంటుంది భూమి. ఏంటే అని అనగానే, ఏంటి ఏ తప్పు చేయని గగన్ గారిని జైలుకు పంపిస్తే నేను ఏ తప్పు చేయకోకుండానే బయటకు వెళ్ళాను, డబ్బు తీసుకుని వెళ్ళొద్దన్నావు కదా, అందుకోసమే డబ్బు కూడా తీసుకోకుండా వెళ్ళాను, ఏం చేయమంటావు ఇప్పుడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. దీనికి ఇంత ధైర్యం అసలా, నాకే ఇది చేసి మాట్లాడుతుంది అని అనగానే, అమ్మాయి మీరా దగ్గర మరీ చెడ్డ చెడ్డదానివైపోతావు, కొంచెం ఒక్కొక్కసారి ప్రేమ, ఒక్కొక్కసారి జాలి, ఒక్కొక్కసారి కుట్ర అన్నీ చేస్తూ ఉండాలమ్మాయి అని చెప్పేసి గోరింటాకు చెప్తూ ఉండటంతో అపూర్వ అయితే సైలెంట్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క మీరా వచ్చేసేసి, అమ్మా భూమి నాకు చెప్పకోకుండా నువ్వు వెళ్ళిపోతావా అని చెప్పేసి అనగానే, అయ్యో నీకేం తెలియదత్తయ్యా, నేను మంచి పనే చేశాను అని అనగానే ఒక్కసారిగా అయితే మొత్తానికి లోపలికైతే వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మ భూమి, నన్ను క్షమించమ్మా, గగన్ని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడాను. మంచి వ్యక్తి అయిన గగన్ని విడిపించుకొని ఇవ్వకోకుండా నిన్ను తాళం వేసి గదిలో పెట్టేశాను అని అనగానే, అయ్యో అత్తయ్య, మీరు నన్ను క్షమించమని అనటం ఏంటి అని అనగానే, అమ్మా నీకు ఒక విషయం తెలుసా, ఇక గగన్ అన్నయ్య జైల్లో ఉన్నాడని తెలిసి ఇందు నాకు ఫోన్ చేసింది. ఇందుకి అత్తవారింట్లో ఎటువంటి ప్రాబ్లము లేకోకుండా రెండు కోట్ల రూపాయలు కట్నం డబ్బులు ఇచ్చింది గగనేనంట. ఆ విషయం ఎవరికీ చెప్పొద్దని కూడా చెప్పాడు. కానీ ఈ అపూర్వ ఇక ఆయన రెండు కోట్లు కట్నం డబ్బులు ఇచ్చినట్టుగా మా అన్నయ్య దగ్గర మమ్మల్ని తలదించుకునేటట్టుగా చేసింది. రెండు కోట్ల విషయంలో తను మోసం చేసి ఆ మోసాన్ని మీ మావయ్య మీద రుద్దాలనుకుంది. నేను అపూర్వ మాటలను నమ్మి ఇంతకాలం మోసపోయాను భూమి. గగన్ చాలా మంచివాడు అని అనగానే, పోనీలేండి అత్తయ్య, ఆయన గొప్పతనం మంచితనం మీరు ఇప్పటికైనా అర్థం చేసుకున్నారు, నాకు ఇది చాలు అని చెప్పేసి భూమి అయితే అంటూ ఉంటుంది. ఇక ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అవ్వంగానే శరత్ చంద్ ఇక మన కేపీ అలానే భూమి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మావయ్య? ఆ అపూర్వ ఇక వాడికి డబ్బులు ఇస్తున్నట్టుగా మీరు చూసారా అని అంటూ ఉంటే, అవునమ్మా, ఆ మనం సాక్ష్యాలు గనక చూపించినట్లయితే ఎలాగో ఒకలాగా అపూర్వను మనం ఇరికించొచ్చు అని అనగానే, ఏ ప్లేస్లో చూశారు, లొకేషన్ ఎక్కడా, ఇవన్నీ కూడా ఇక భూమి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక భూమి అలా అడిగేసరికల్లా సరే మొత్తానికి కేపీ అయితే చెప్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ మార్నింగ్ అవ్వంగానే నేను గుడికి వెళ్తున్నాను, ఆయన ఇక జైలు నుంచి బయటికి వచ్చారు కదా, నేను ఆయన పేరు మీద గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకు వస్తాను అని చెప్పేసేసి భూమి అయితే గుడికని చెప్తుంది. కానీ కేపీ చెప్పిన లొకేషన్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఎక్కడైనా ఒక్క సీసీ కెమెరా ఉండకపోదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా సీసీ కెమెరా ఉండ ఉంటుందా అని చెప్పేసి అటుగా వెళ్తూ ఉండగా ఇక వెంటనే గగన్ కూడా కనిపిస్తాడు. ఇక వెంటనే రా భూమి అని చెప్పేసి కారు ఎక్కించుకొని ఆ లొకేషన్ అంతా కూడా తిరుగుతూ ఉండగా చివరాఖరికి ఇక అక్కడ ఒక షాప్ ఉండటంతో ఆ షాప్ దగ్గర వచ్చేసేసి సీసీ కెమెరా అయితే ఉంటుంది. ఆ సీసీ కెమెరా బ్యాకప్ కావాలని రిక్వెస్ట్ చేయటంతో బ్యాకప్లో మొత్తానికి అయితే వీడియోలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అపూర్వ వాడికి డబ్బులు ఇచ్చినట్టుగా. డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ డబ్బు తీసుకొని ఇక గగన్ డబ్బు ఇచ్చాడని అబద్ధం చెప్పి ఇక మొత్తానికి అయితే గగన్ని జైలుకి పంపిస్తారు కదా. ఆ వీడియో చే తీసుకోవటంతో ఇక వెంటనే పదండి అర్జెంటుగా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని ఆ ఏసీపీ నైని మిమ్మల్ని ఎన్నెన్ని మాటలనింది, మీ ముందు ఆ ఏసీపీ నైని కూడా తలదించుకోవాలి, మిమ్మల్ని అనవసరంగా చేతులు ఎత్తి చేయి మీ మీద చేయి చేసుకున్నందుకు మీకు ఆ ఏసీపీ నైని కూడా క్షమాపణ చెప్పాలి, నాతోనే ఛాలెంజ్ చేసింది ఆ ఏసీపీ నైని అని చెప్పేసేసి గగన్ని తీసుకొని తిన్నగా అయితే వెళ్తారు పోలీస్ స్టేషన్కి. ఏంటి సంతకం చేయటానికి లవర్తో పాటు రావాలా అని చెప్పేసి అనగానే, మేము సైన్ చేయటానికి తప్పులు చేయలేదు ఏసీపీ గారు అని అనగానే, అబ్బో భూమి ఏంటి నా మీద చాలా ఫ్రస్ట్రేషన్గానే ఉన్నావే, ఓహో నువ్వు ప్రేమించిన గగన్కి ఒంటి మీద వాతలు చూసి నా మీద కోపం వస్తే నేనేం చేస్తాను చెప్పు అని అనగానే, నా డ్యూటీ నేను చేస్తున్నాను అని అనగానే, లేదు మీరు మీ డ్యూటీ చేయటం లేదు, మీరు కరెక్ట్గా డ్యూటీ చేయటం లేదు కాబట్టే ఇప్పుడు మీ దగ్గరికి రావాల్సి వచ్చింది అని భూమి అంటూ ఉంటుంది. ఏంటి నిన్ను కరెక్ట్గా డ్యూటీ చేయటం లేదా అని అనగానే, అవును ఒక్కసారి మీరు ఈ వీడియోను చూడండి, అతనికి సుఫారీ ఇచ్చింది గగన లేకపోతే ఆ అపూర్వానా అన్నది మీకే తెలుస్తుంది అని చెప్పటంతో మొత్తానికి వీడియో అయితే చూపిస్తారు. వీడియోలో టైంతో సహా కూడా చక్కగా పడటంతో వాడి దగ్గర అపూర్వ వాడికి డబ్బులు ఇవ్వటం అంతా కూడా క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఇక వెంటనే లాఠీ తీసుకుని లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత వాడిని చితక్ కొడుతూ ఉంటుంది నైని అయితే. వాడు ఒక చిన్న ఫోన్లో పక్కన ఖైదీ దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటాడు కదా, ఆ ఫోన్ కూడా వాడి జోబీలోనే ఉండటంతో వాడిని చితక్ కొడుతూ ఉండగా జోబీలో నుంచి ఫోన్ కూడా కింద పడిపోతుంది. ఇక వెంటనే అపూర్వ నెంబర్ అయితే అందులో ఉండటంతో ఏసీపీ నైని మాట్లాడరా మాట్లాడు అని చెప్పేసి అంటూ ఉండగా అపూర్వకు ఫోన్ చేసి మేడం గారు అని అనగానే, ఏంట్రా ఆ గగన్ గడికి బెయిల్ వచ్చేసింది, వాడు వెళ్ళిపోయాడంట కదా, నువ్వు మాత్రం ఊరుకోకు, ఆ ఏసీపీ నైనికి నాకు సుఫారీ ఇచ్చిన వాడిని బెయిల్ మీద ఎలా పంపిస్తారని చెప్పేసి ఒకటే గొడవ చెయ్యి, రాద్ధాంతం చెయ్యి, నేను కూడా కాసేపట్లో అక్కడికి వస్తాను, వచ్చి ఏసీపీ నైని గారికి ఇంకా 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 కోపం వచ్చేటట్టు తయారు చేస్తాను, మీడియా వాళ్ళని కూడా పిలిపిస్తాను, నువ్వు రచ్చ చెయ్యి అని చెప్పేసి అనగానే అలాగే మేడం అలాగే అని చెప్పేసి అంటూ ఉంటే ఫోన్ అయితే పెట్టేస్తారు. ఆ ఇంటికి వెళ్ళి సంఖ్యలు వేసి ఈడ్చుకొని తీసుకుని రావక్కల్లా, పాపం అపూర్వ గారికి తెలియటం లేదు, తను ఏకంగా జైల్లో చిప్పకూడు తినడానికి వస్తుందని చెప్పేసేసి అని చెప్పేసి ఒక్కసారిగా భూమిని షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇక వెంటనే ఏసీపీ నైని, భూమి పెళ్ళి అవ్వకోకుండానే ప్రేమించిన వాడి మీద నీ నమ్మకం నిజంగా చాలా గ్రేట్, నువ్వు నాతో ఛాలెంజ్ చేసినప్పుడు ఏంటి అమ్మాయి ఇలా ఛాలెంజ్ చేస్తుంది అనుకున్నాను, నువ్వు ప్రేమించిన గగన్ మీద నీకు ఎంత నమ్మకం లేకపోతే ఒక ఏసీపీతో ఛాలెంజ్ చేసి నువ్వు గ్రేట్ అని ప్రూవ్ చేసుకున్నావు. నిజంగా గగన్ గారు మీలాంటి ఒక మంచి వ్యక్తిని తప్పు తెలుసుకోకుండా అరెస్టు చేశాం, సారీ అని అనగానే పర్వాలేదు, నాలాంటి వాడికి శిక్ష పడినా పడకపోయినా పక్కన పెట్టండి, తప్పు చేసిన వాళ్ళు మాత్రం చట్టం దృష్టిలో నుంచి పక్కకు పోకూడదు అని చెప్పేసి అనగానే ఇప్పుడు తను వస్తుంది కదా, ఏకంగా మీ కళ్ళ ముందే థర్డ్ డిగ్రీ ఇస్తాను అని చెప్పేసి నైని అంటూ ఉంటుంది. ఈ లోపల అపూర్వ అయితే వచ్చేస్తుంది. అపూర్వ రావటంతో ఏసీపీ గారు, నైని గారు, వాడికి లాయర్ బెయిల్ ఇస్తే మాత్రం వాడిని ఎలా వదిలేస్తారండి మీరు అని చెప్పేసి అనగానే, అవునవును చాలా తప్పు చేశాం, ఎలా వదిలేస్తాం, ఒక్కసారి బేడీలు ఇవ్వండి అని చెప్పేసి ఇదిగోండి ఈ రకంగా చేతులకు బేడీలేసి ఇక జైలు ఓపెన్ చేసి జైల్లో ఇలా నెట్టేసేసి ఇలా తలుపు వేసి తాళం వేయాలన్నమాట అని చెప్పేసి అపూర్వను జైల్లో పెట్టేస్తుంది మన ఏసీపీ నైని అయితే. అపూర్వ షాక్ అయిపోతుంది. ఏసీపీ గారు ఏం చేస్తున్నారు మీరు అని అనగానే, ఇక గగన్ సుఫారీ ఇచ్చాడని చెప్పేసి అన్నావు, కానీ సుఫారీ ఇచ్చింది నువ్వు అపూర్వ. ఇప్పుడు అర్థమవుతుంది నువ్వు గగన్ విషయంలో మాత్రమే కాదు శరత్ చంద్ర విషయంలో కూడా నీ హస్తం ఉంది అని ఇప్పుడు అర్థమవుతుంది. అనవసరంగా ఇంట్లో ఉన్న చాలా మందిని ఇంట్రాగేషన్ చేశాను కానీ బావా బావా అని కన్నీళ్లు పెట్టుకుంటుంటే నీది నిజమైన ప్రేమ అని నిన్ను ఇంట్రాగేషన్ చేయలేదు. ఒక దెబ్బకి రెండు పిట్టలు. గగన్ కేసులో కాకుండా శరత్ చంద్ర గారి కేసులో కూడా నీ చేతి హస్తవాటం తప్పకుండా ఉండే ఉంటుంది అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే చెప్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ కాల్ రావటంతో యా సార్ ఒక్క నిమిషం సిగ్నల్ రావటం లేదు అని చెప్పేసి నైని అయితే ముందుకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అక్కడే ఉన్న గగన్ అలానే మన భూమి ఇద్దరు కూడా వచ్చి దెబ్బ అదుస్ కదా అపూర్వ, ఏం మాట్లాడావు, నా భూమిని నా భూమిని ప్రాణాలు తీస్తానన్నావా అని చెప్పేసి భూమి భుజం మీద చెయ్యి వేసి భూమిని దగ్గరకు తీసుకుంటూ చూస్తా ఉండు, ఇక భూమిను నా నుంచి నువ్వు కాదు కదా ఎవ్వరు కూడా నా నుంచి దూరం చేయలేరు. నీకు ఇంకో విషయం చెప్పమంటావా, నేను జైల్లో ఉన్నప్పుడు నువ్వు నా భూమితోటి చెలగాటమాడుకున్నావు, ఇప్పుడు నువ్వు జైల్లో ఉన్నావు, నేనెవరితో చెలగాటమాడుకుంటాను తెలుసా, నీ కూతురు నక్షత్రతో. నీకు దెబ్బ కొట్టాలి అన్నా నీకు నొప్పి రావాలి అన్నా నీ కూతురికి అన్యాయం జరగాలి. నువ్వు ఏ రకంగా అయితే నా మీద ప్లాన్లు వేశావో ఇప్పుడు అవన్నీ కూడా నీ కూతురు నక్షత్ర మీద వేస్తాను. నీ కూతురు నక్షత్రని మా ఆఫీస్ పిఏ ఇద్దరు కూడా రాత్రంతా ఒక ప్లేస్లో ఉండేటట్టు చేస్తాను. మీడియా వాళ్ళందరూ వస్తారు ఉదయానికి. ఇక మా ఆఫీస్లో పిఏ ఉంటాడు కదా, మొత్తానికి కూడా ఇక వాడితోటి మొత్తానికి మా ఆఫీస్ బాయ్కి ఇచ్చి నీ కూతురికి పెళ్లి చేస్తా. నువ్వు జైలు నుంచి బయటకు వచ్చేసరికి నీ కూతురు చక్కగా మా ఆఫీస్లో ఉన్న క్లర్క్ తోటి పెళ్లి చేసుకుని కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఏమంటావు? నీ కూతురు మెడలో తాలిబొట్టు చూస్తావు. నా ఆఫీస్లో కర్ క్లర్క్ చేత పెళ్లి చేయకపోతే నా పేరు గగనే కాదు, గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి అపూర్వకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి పదభూమి వెళ్దాం అని చెప్పేసి భూమి భుజం మీద చేయి వేసుకుని గగనైతే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదేంటిది గోరింటాకు, అమ్మ ఇంపార్టెంట్ పని మీద వెళ్తానని చెప్పేసి ఇంకా రాలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక భూమి అయితే ఇంటికి వచ్చి, రాదు, ఎందుకంటే నా గగన్ విషయంలో తప్పు చేసింది కాబట్టి గగన్ గారిని జైలుకు పంపించాలనుకున్న మీ అమ్మ నిజస్వరూపం బయటపడింది, అందుకోసమే ఇప్పుడు ఆ అపూర్వ ఆంటీ జైల్లో చిప్పకూడు తింటుంది అని అనటంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. చెర్రీకి కేపీకి అయితే ఫేస్లో ఒక ఆనందం అనేది వచ్చేస్తూ ఉంటుంది. గోరింటాకు నక్షత్ర ఏం మాట్లాడుతున్నావు భూమి, నువ్వు చెప్పేది నిజమా అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటే నక్షత్ర కారు వేసుకొని వాళ్ళ అమ్మ కోసం లాయర్ని కలవటానికి బయటికి వెళ్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel.